హాయ్ హలో నమస్తే friends, welcome back to Sowjanya kitchen. నేను మీ సౌజన్యం. ఈరోజు వీడియో వచ్చేసి కాకరకాయ నిలవ పచ్చడి ఎలా పట్టుకోవాలో చూపిస్తున్నానండి. ఈ పచ్చడి పట్టడం చాలా ఈజీ అండి. కాకపోతే కొలతలు కరెక్ట్గా తెలియాలి, లేదంటే పచ్చడి చేదు వచ్చేస్తుంది. మరి కాకరకాయ నిల్వ పచ్చడి చేదు లేకుండా కమ్మగా ఎలా పట్టాలో తెలియాలంటే వీడియోని ఎండ్ వరకు చూసేయండి. నేను చెప్పే కొలతల్ని యాస్టీస్గా ఫాలో అయిపోతూ చేశారనుకోండి, మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ పచ్చడిని చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. మరి ఈ పచ్చడి కోసం ముందుగా 50 గ్రాముల చింతపండుని తీసుకుని పిక్కలు లేకుండా తీసేసి కొంచెం వాటర్ పోసి ఒకసారి కడుక్కొని మళ్ళీ చింతపండు మురిగేంత వరకు వాటర్ పోసుకుని ఒక 10 నిమిషాలు నానబెట్టుకోండి. అర కేజీ కాకరకాయలకి 50 గ్రాముల చింతపండు కరెక్ట్గా సరిపోతుందండి. మీరు గనక కొంచెం పులుపు తక్కువగా ఉన్న చింతపండుని తీసుకుంటే ఇంకో 10 గ్రాముల ఎక్స్ట్రా చింతపండుని తీసుకోండి. నేనైతే 50 గ్రాముల చింతపండుని తీసుకుంటున్నానండి. ఇలా ఒక 10 నిమిషాలు నానబెట్టుకోండి. ఇప్పుడు హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకుని శుభ్రంగా కడుక్కుని వాటర్ లేకుండా తుడిచి ఆరబెట్టుకోండి. ఇలా ఆరిన కాకరకాయల్ని చివర ముందు కట్ చేసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోండి. కాకరకాయల్ని ముదురుగా ఉన్న కాకరకాయలు తీసుకోండి. అలాగే నాటు కాకరకాయలు అయితే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కనుక లేతగా ఉన్న కాకరకాయలు తీసుకుంటే మనకి పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉండదండి. కాబట్టి కొంచెం ముదురుగా ఉన్న కాకరకాయలనే తీసుకోండి. ఇలాగే కాకరకాయలన్నిటినీ చక్కగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న కాకరకాయలు ఒక బౌల్లోకి వేసుకోండి. మీరు కనుక పచ్చడిని కొలతల ప్రకారం పట్టుకోవాలనుకుంటే కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని ఒక బౌల్తో కానీ లేదా గ్లాస్తో కానీ కొలుచుకోండి. నాకైతే ఇక్కడ హాఫ్ కేజీ కాకరకాయలకి 2.5 కప్పుల కాకరకాయ ముక్కలు అయ్యాయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని మెంతులు చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. మెంతులు ఫ్రై అయిన తర్వాత ఒక 6-7 వెల్లుల్లి వేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుని చల్లారిన తర్వాత మెత్తని పొడిలా చేసుకుని మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే బాండీలోకి కాకరకాయ ముక్కలు ఫ్రై చేయడం కోసం హాఫ్ లీటరు వేరుశనగ నూనెని తీసుకోండి. పచ్చళ్ళకి ఎప్పుడైనా వేరుశనగ నూనె చాలా బాగుంటుందండి. కాబట్టి ఖచ్చితంగా వేరుశనగ నూనె తీసుకోండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఒక 4-5 నిమిషాలు ఫ్రై చేసుకోండి. మనకి కాకరకాయలు ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, కొంచెం క్రిస్పీనెస్ వస్తే సరిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత ఇలా ఫ్రై అయిన కాకరకాయ ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకోండి. అలాగే మిగిలిన కాకరకాయ ముక్కలను కూడా వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోండి. ఇలానే అన్ని కాకరకాయల్ని ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోండి.
మంటను లో ఫ్లేమ్లో అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లోకి 2 టేబుల్ స్పూన్ల పోపు దినుసులు కొంచెం ఫ్రై అయిన తర్వాత 4 వెల్లుల్లి, అలాగే ఒక గుప్పెడు కరివేపాకు, 2 ఎండుమిరపకాయలు వేసుకుని పోపును ఫ్రై చేసుకుని చల్లారించుకోండి. పచ్చడికి ఎప్పుడైనా పోపును చల్లారిన తర్వాతే పచ్చడిలో కలుపుకోండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండులోనికి గుజ్జును తీసుకొని స్టవ్ మీద పెట్టుకుని ఒక 4-5 నిమిషాలు చక్కగా ఉడికించుకోండి. వాటర్ పోయకుండానే గుజ్జు తీసుకోండి. ఇలా ఒక 4-5 నిమిషాలు ఉడికించుకున్నాక మనకి చింతపండులోని వాటర్ అంతా పోయి చింతపండు గుజ్జు అనేది దగ్గర పడుతుందండి. అప్పటి వరకు ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్న చింతపండు గుజ్జుని చల్లారనిచ్చుకోండి. ఇప్పుడు ఒక బౌల్లోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ కప్పు కారం వేసుకోండి. అలాగే పావు కప్పు ఉప్పు వేసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మెంతుల పొడిని వేసుకోండి. ఇప్పుడు ఉడికించి చల్లార్చుకున్న చింతపండు గుజ్జును కూడా వేసుకుని కలుపుకోండి. ఇక్కడ నేను కొలతలు మళ్ళీ చెప్తున్నానండి. హాఫ్ కేజీ కాకరకాయలకి హాఫ్ లీటరు ఆయిలు, హాఫ్ cup కారము, పావు కప్పు సాల్టు, 50 గ్రాముల చింతపండు కరెక్ట్గా సరిపోతుందండి. ఇవన్నీ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోండి. ఇలా ఒకసారి కలిపేసుకున్నాక మనం ముందుగా ఫ్రై చేసి చల్లార పెట్టుకున్న పోపును కూడా వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇలా ఒకసారి కలుపుకున్నాక మీకు ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి టెస్ట్ చేసుకోండి. నేను చెప్పిన కొలతలు కరెక్ట్గా సరిపోతాయండి. కాకపోతే కొంతమంది ఎక్కువగా తింటారు, కొంతమంది తక్కువ తింటారు. కాబట్టి ఉప్పు కారం ఒకసారి చూసుకోండి. మనకి కలిపేటప్పుడు ఆయిల్ తెలియకపోవచ్చండి, కానీ 2 రోజుల తర్వాత మనకి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇలా కలుపుకున్న పచ్చడిని ఒక బాక్స్లో పెట్టేసుకుని 2 రోజులు ఊరబెట్టుకుని తింటే ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ నిల్వ పచ్చడి రెడీ అండి. ఇంతేనండి, చాలా సింపుల్గా పట్టేసుకోవచ్చు. నేను ఈ పచ్చడి పట్టేటప్పుడు మా ఆయన అయితే కూరే తినము, పచ్చడి ఎలా తింటాం అన్నాడండి. కానీ పట్టిన తర్వాత టేస్ట్ బాగుండేసరికి రోజు అదే వేసుకుని తింటున్నాడు. అంత బాగుంటుందండి. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే ఎవరైనా ఆహా అనాల్సిందే. మరి ఈ కాకరకాయ నిల్వ పచ్చడి మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లోకి కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా పట్టుకున్న కాకరకాయ నిల్వ పచ్చడి మనకి 5-6 నెలల వరకు పాడైపోకుండా ఉంటుందండి. మీరు కనుక కలర్ పాడైపోకుండా ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Okay, thank you friends, thank you for watching. Bye.